వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ మట్టి విగ్రహాలతో చేయాలని చెప్పి ఎమ్మెల్యే పద్మావతి గారు ఆదేశాలు ఇస్తే ఆ సందర్భంలో మట్టి విగ్రహాలు తీసుకొచ్చి ప్రజలకి ఉచితంగా ఇవ్వడం జరిగింది. పర్యావరణాన్ని రక్షించాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం వరకు అన్ని రాష్ట్రాలు కూడా మట్టి విగ్రహాలే వాడాలని చెప్పి మరి టీవీల్లో కానీ పేపర్లో కానీ రావడం జరుగుతుంది. సరే, కొంతమంది ఏంటంటే ఏమో ఆకర్షణ ఉండట్లేదు, ఆ విగ్రహాలు ఆకర్షణగా రంగురంగులు ఉండే కొంతమంది అవి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఏది ఏమైనా ప్రకృతిని పర్యావరణ రక్షణ మనం రక్షించాలి కాబట్టి మట్టి విగ్రహాలతోనే పూజలు చేయాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ప్రజలందరికీ వినాయకుడు అంతా మేలు జరగాలని చెప్పి వినాయకుడు అందరి ఎడల ఉండి అందరినీ ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.